Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పెసరపప్పుతో సాఫ్ట్గా నోట్లో కరిగిపోయేటట్లుగా ఎంతో రుచిగా ఉండే ఒక laddu రెసిపీని చూపించబోతున్నాను. దీనిలోకి కోవా కానీ మిల్క్ పౌడర్ కానీ ఏమీ అవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా చేసేసేయచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగూ పండగలే కదా, లేదంటే ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా సరే ట్రై చేయండి. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. పెసరపప్పుతో ఎంతో కమ్మగా ఉండే ఈ laddu కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకోండి. ఇప్పుడు శుభ్రంగా నీళ్ళతో రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. ఫాస్ట్గా కడుక్కోండి, ఎందుకంటే పప్పు త్వరగా నానుతుంది. నానకూడదు, జస్ట్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక పొడి గుడ్డను తీసుకోండి. ఇక్కడ పవర్ ఆఫ్ అయిందనమాట, అందుకని మీకు కొంచెం బ్లర్గా కనపడుతుంది, అంటే లైటింగ్ తక్కువగా. ఎందుకంటే ఇది నానితే మళ్ళీ బాగుండదని చెప్పి నేను ఫాస్ట్గా చూపించేస్తున్నాను. ఇలా ఒక పొడిగుడ్డ మీద వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని పైనుంచి ఇలా అనండి. అప్పుడు ఏంటంటే త్వరగా నీళ్ళని పీల్చుకోకుండా ఉంటుంది. జస్ట్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఆ డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. అందుకోసం ఇలా శుభ్రంగా తుడిచేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. బాగా డ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు. మీకు టైం ఉంటే ఒక ఐదు పది నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసేయచ్చు కూడా. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి మనం ముందుగానే ఆరపెట్టుకున్న పెసరపప్పును వేసి ఫ్లేమ్ని లో టు మీడియం పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ పెసరపప్పు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. బాగా డార్క్ కలర్ చేసుకోవద్దు, ఎందుకనంటే ఫ్లేవర్ మారిపోతుంది అండ్ మనం తర్వాత ఫ్రై చేసుకుంటాం కూడా ఈ పెసరపప్పుని. అందుకోసం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈలోపు అంటే పెసరపప్పు ఫ్రై అయ్యేలోపు మనం యాలకుల పొడిని అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ని రెడీ చేసుకుని పెట్టుకుందాం. యాలకుల పొడి మీ దగ్గర ఆల్రెడీ ఉంటే దాన్నే యూజ్ చేసుకోవచ్చు. లేదంటే రెండు మూడు యాలకుల్ని ఇలా ఒక చిన్న రోట్లోకి వేసేసేసి కొద్దిగా ఒక టీ స్పూన్ వరకు పంచదారని కూడా వేసి బాగా దంచుకోండి, మంచిగా పొడి అయిపోతుంది. లేదంటే మిక్సీ జార్లో అయినా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ అందులోనే కొన్ని జీడిపప్పు ముక్కల్ని కూడా సన్నగా కట్ చేసుకోవడం కాస్త టైం ఎక్కువ పడుతుంది కదా, అలాంటప్పుడు ఈ ట్రిక్ని యూజ్ చేయండి. కొన్ని జీడిపప్పు ముక్కలు అలా రోట్లో వేసేసేసి లైట్గా అలా క్రష్ చేయండి. దాని మీద రెండు మూడు సార్లు అలా వేసామంటే సరిపోతుంది అనమాట. చూసారా ఎంత చక్కగా చిన్న చిన్న పీసెస్ అయిపోయాయో. సో ఇలా రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. అండ్ మధ్య మధ్యలో పెసరపప్పుని ఫ్రై చేసుకోవడం మర్చిపోవద్దు, కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఒకవైపు కలర్ వచ్చి మరొక వైపు బాగా లైట్గా ఉంటుందన్నమాట, మాడిపోతుంది కూడా, ఫ్లేవర్ కూడా అంత బాగుండదు. అందుకని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను మీకు చక్కగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది మిక్సీ జార్లో కానీ లేదంటే ఏదైనా ఒక ప్లేట్లో కానీ పక్కన పెట్టుకోండి. అలాగే కడాయిలో ఉంచుకున్నారనుకోండి, ఆ వేడికి ఇంకా బాగా కలర్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ పప్పు ఫ్రై అవుతున్నప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది, అది కూడా ఒక గుర్తు అనమాట. సో ఈ విధంగా ఫ్రై చేసుకునే ఈ పెసరపప్పుని మిక్సీ జార్లో వేసి కొద్దిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. మరలా అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ వరకు పుచ్చగింజలను వేసుకోండి. వేసి ఫ్లేమ్ని లో టు మీడియం పెట్టుకుని ఈ గింజలు అనేవి పైకి బాగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. సో మీరు చూడొచ్చు, కలర్ కూడా మారి ఇలా చిటపట్లాడుతూ ఉంటాయి. ఇప్పుడు తీసేసేసి ఒక గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోండి.
ఇక్కడ నేను మీకు పెసరపప్పు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట లడ్డూది. ఒకవేళ మీకు కొంచెం బరకగా వచ్చిందనుకోండి, జల్లించుకుని మరలా గ్రైండ్ చేసుకోండి, అంతేకాని అలా బరకగా వేసుకోవద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టుకుని మళ్ళీ స్టవ్ మీద అదే కడాయిని పెట్టుకోండి. అందులోకి పావు కప్పు వరకు నెయ్యి తీసుకోండి. మనం తీసుకున్న ఒక కప్పు పెసరపప్పుకి పావు కప్పు నెయ్యి అనేది సరిపోతుంది. మరీ ఎక్కువగా తీసుకోకండి, పావు కప్పు అయితే కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు పొడి ఉంది కదా, అది మొత్తం కూడా వేసుకుని ఫ్లేమ్ని సిమ్లో ఉంచి లో ఫ్లేమ్లో ఇది ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ ఫ్రై అయిన పప్పే కాబట్టి పెద్దగా టైం పట్టదనమాట. అందుకే అప్పుడు ఎక్కువగా ఫ్రై చేయొద్దు అని చెప్పాను. అసలు ఈ స్వీట్ చేస్తున్నప్పుడైతే ఇంట్లో ఎంత అరోమా వస్తుందంటే చాలా బాగుంటుంది, ఇల్లంతా గుబాళించి కొడుతుందన్నమాట వాసన. సో ఇక్కడ నేను మీకు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు రోజులది పాల మీద మీగడ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే ఒక కప్పు పాల మీగడ. చూసారా, ఇలా రెండు మూడు రోజులది కలెక్ట్ చేసుకుని పెట్టుకున్నారంటే బాగా వస్తుందన్నమాట. పాలు కాగిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, అప్పుడు థిక్ లేయర్ వస్తుందన్నమాట. ఆ లేయర్ని తీసి ఒక బాక్స్లోకి స్టోర్ చేసుకుని పెట్టుకోండి. సో అలా మీకు ఫ్రెష్ది ఉంటే ఫ్రెష్దైనా పర్వాలేదు, లేదనుకుంటే రెండు మూడు రోజులది అలా కొద్ది కొద్దిగా తీసుకుని బాక్స్లో పెట్టుకునైనా సరే యూజ్ చేసుకోవచ్చు. అది మొత్తం ఒక కప్పు తీసుకుని ఇలా ఆ పిండిలో బాగా కలిసేటట్లు లో ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో ఇలా ఒత్తుతూ కలుపుకోండి. బాగా మిక్స్ అవ్వాలి. ఇక్కడ నేను మీకు కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇలా మంచిగా ఒక ముద్దలాగా అవుతుంది. మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు అలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. వీలైనంత వరకు తక్కువ ఫ్లేమ్లో పెట్టుకోండి, మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. మనం వీటిని ఒక పది నుంచి పన్నెండు రోజుల పాటు నిల్వ కూడా చేసుకోవచ్చు. అందుకే ఇంత జాగ్రత్తగా ఫ్రై చేసుకోమని చెప్తున్నాను. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెలల తరబడి కూడా నిల్వ ఉంటాయన్నమాట. సో ఇక్కడ నేను మీకు ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది కన్సిస్టెన్సీ. చక్కగా మనం పట్టుకున్నా కూడా ముద్దకు వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ముందుగానే మనం క్రష్ చేసుకుని పెట్టుకున్నాం కదా జీడిపప్పు, ఆ జీడిపప్పు ముక్కలన్నీ కూడా వేసుకుని మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు అలా పక్కన పెట్టుకోండి. వేడి మీదే మనం పంచదార పొడి వేసామనుకోండి, అది బాగా లూజ్ అవుతుందన్నమాట కన్సిస్టెన్సీ. అందుకని లైట్గా చల్లారిన తర్వాత వేసుకుందాం. బాగా చల్లారకూడదు, బాగా చల్లారిందంటే లడ్డూలు రావు చుట్టడానికి, మీరు చాలా శ్రమ పడాల్సి వస్తుందన్నమాట. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. కొద్దిగా చల్లారింది, మనం పట్టుకోగలిగేంత వేడి ఉందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే దంచి పెట్టుకున్నాం కదా యాలకుల పొడి, యాలకుల పొడి వేసుకోండి. అలాగే ఇందులోకి స్వీట్నెస్ కోసం బూరా వేసుకోవాలి. బూరా లేదా తగరా అని కూడా అనొచ్చు. ఇది మనం పంచదారతోనే ప్రిపేర్ చేస్తాము. ఆ రెసిపీ కావాలి అనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేస్తాను. చాలా సింపుల్, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే మీరు బయట ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతుంది. కానీ నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా ఉంటుంది ప్రిపేర్ చేయడం, పంచదారతోనే చేసుకుంటామన్నమాట. ఒకటి పావు కప్పు తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న గింజలు ఉన్నాయి కదా, మెలన్ సీడ్స్, అవి కూడా వేసుకోండి. వేసి ఒకసారి కలుపుకుని ఏం లేదు, ఇంకా laddu లాగా చుట్టుకోవడమే. ఒకవేళ మీకు laddu చుట్టడానికి రాలేదనుకోండి, కొద్దిగా నెయ్యిని వేసుకుని, వేడి నెయ్యిని వేసుకుని కలుపుకుని చేసుకోవచ్చు. వస్తుంది ఈజీగానే, ప్రాబ్లం ఏమి ఉండదు. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో లడ్డూలు. అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. ట్రస్ట్ మీ, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఎలాగూ రాఖీ పూర్ణిమ వస్తుంది కదా, ఆ రోజు మీ అన్నదమ్ములకి ఈ విధంగా చేసి ఈ స్వీట్ని ఇవ్వండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. నార్మల్గా స్వీట్ తినాలనిపించినప్పుడైనా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, పెసరపప్పుతో పాలపొడి కానీ కోవా కానీ ఇవేమీ లేకుండా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ఈ laddu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ప్లీజ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.